అది వాటర్ మా భార్య పేరు మీద నేను వర్క్ చేసిన సిహెచ్ అల్వేలా. అది 2021 నుంచి డబ్బులు లేవు డబ్బులు లేవు అని చెప్పేసి సర్పంచ్ ఆపడం జరిగింది. దాంట్లో నేను కాలేరు సురేష్,
సర్పంచ్ పేరు?
కాళేశ్వరి
దాంట్లో నేను పెట్టి 2021 5వ నెల నుంచి పెడుతూనే ఉన్నా సార్. 1వ నెల నుంచి 5వ తారీఖు పెడుతూనే ఉన్నా. అసలు ఇన్ని ఫామ్లు ప్రతి సంవత్సరం పెట్టుకుంటూ వస్తున్నా సార్ నేను. అయినా బిల్లులు లేవు, అమౌంట్ లేదు, బిల్లులు లేవు, అమౌంట్ రాలే, బిల్లులు ఇస్తాం ఇస్తాం అని చెప్పేసి ఆపిరు.
ప్రతి నెల
తర్వాత నాగేశ్వరరావు ఆయన కొత్త సెక్రటరీ, వేరే సెక్రటరీ ఒక ఆమె ఫ్రాడ్ చేసిందని ఆమెను తీసేసారు హుషారాని.
ఉషారాణి
ఆ తర్వాత వేరే సెక్రటరీ వచ్చిండు. ఆయన వచ్చి బిల్లు నోట్ ఫైల్ కూడా తీసిండు సార్. అమౌంట్ ఇస్తామని నోట్ ఫైల్ కూడా అన్నీ చేసిండు ఆయన. చేసిన తర్వాత ఒకరోజు డిఫరెంట్లో నాగేశ్వరరావు అనే ఆయన వచ్చిండు. ఆయన వచ్చి నాకు సంబంధం లేదు, నాకు ఈడ ఫ్రాడ్ జరిగింది, నాకు సంబంధం లేదు అని చెప్పేసి ఆయన ఇవ్వకుండా పెండింగ్లో పెట్టేసిండు సార్. వాళ్ళు ఎవరో ఫ్రాడ్ చేసుకుంటే మా బిల్లులకు దానికి సంబంధం ఏంటి సార్? 2000 మేము 21 నుంచి పెడుతున్నాము. ఈయన వచ్చింది 2000 లాస్ట్ ఎండింగ్లో వచ్చిండు. మాకు సంబంధం లేదని చెప్పేసి ఈయన 1-2 ఫామ్లో రాయకుండా
1 to 9లో ఫామ్లో రాయకుండా పోయింది.
పోతే మేము మునగలనా సార్? దీనికి 12 లక్షలు సార్.
వేరే వాళ్ళే రాసిండు మళ్ళీ
నేను ఇక్కడ సెక్రటరీ రాయలేదు,
ఇప్పుడు 1 to 9లో ఎవరు రాయలేదు?
సెక్రటరీ
పేరు చెప్పండి.
సెక్రటరీ నాగేశ్వరరావు రాయలేదు సార్.
నాగేశ్వరరావు.
మండల్లో చేసినాం సార్ వర్కులు, మండల్లో కూడా బిల్లులు లేవని అమౌంట్ లేదని చెప్పేసి 2019లో చేసినాం సార్.
రిటైర్మెంట్ అయింది ఆయన, రిటైర్మెంట్ అయినా మొత్తం రాయలే ఓని.
మండల్ వర్కులు సార్ 2019లో చేసినాము, ఇంతవరకు అమౌంట్ లేదు సార్. దానికి అడిగితే అమౌంట్ లేదు మేము చూస్తామని అది మున్సిపల్ పోయి మున్సిపల్ అయింది. ఇప్పుడు ఎక్కడ తిరగాలనో మాకు తెలియకుండా పోతుంది సార్.
ఈ
ఇప్పుడు నాగేశ్వరరావు రిటైర్ అయ్యారు.
రిటైర్మెంట్ అయ్యాడు సార్.
రిటైర్డ్ అయిన వల్ల
రిటైర్మెంట్ అయ్యిండు. ఆయన రాయమంటే నాకు సంబంధం లేదంటాడు సార్.
వేరే వాళ్ళే రాసిండు,
ఇప్పుడు అదే కలెక్టర్
మరి ఎందుకు రాయలేదు మరి ఆయన?
వేరే వాళ్ళే రాసిండు.
ఆయన నా హయాంలో కాలేదని
ఆయన హయాంలో కాలేదు, నాకు సంబంధం లేదనేసి మాట్లాడు.
అది వాస్తవేనా? వాస్తవేనా?
వాస్తవం.
అవును కదా సార్, మేము 2018లో అది 2020లో చేస్తే ఆయన 2003లో వచ్చినప్పుడు ఆయనకి ఎట్లా సంబంధం ఉంటుంది సార్?
10లో చేస్తే ఆయన ఇప్పుడు వచ్చింది కదా సార్.
సంబంధం లేదు. కానీ వీళ్ళకు మేము అప్పటికి కాంప్లైంట్లు పెట్టినాం కదా సార్.
ఎంబీలు ఉన్నాయి, ఎంబీస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
లేదు, మీరు వర్క్ చేసిన పీరియడ్లో ఉన్న సెక్రటరీ వాళ్ళు రాయాలి కదా మరి.
అట్లా
వాళ్ళన్నా రాయాలి కదా సార్,
అప్పుడు రాలే, అప్పుడు ఆయన కాదు
రాయనీకి లేదు,
వీళ్ళు రాపించుకోవాలి కదా సార్.
కదా సార్ అది.
మేము రాపియకున్నా వీళ్ళని మున్సిపల్ అన్నా కలెక్టర్ అన్నా రాపియాలి కదా సార్.
రాపియాలి.
మిమ్మల్ని పిలిపించి రాయాలి కదా సార్.
మేమెందుకు తిరిగి తిరిగి మీ దగ్గరికి బాధ్యులు
ఇప్పుడు ఎవరు దీనికి బాధ్యులు అంత ఎవరు?
కమిషనర్
కమిషనర్ కాదు సార్, కలెక్టర్ దగ్గరికి తిరుగుతున్నాం. ఇంతమంది కలెక్టర్లు మారిర్రు, కానీ దీని మీద చర్య లేదు సార్ ఇంతవరకు.
అరే కలెక్టర్కు ఏం సంబంధం?
చర్యలేదు.
నువ్వు పని చేసింది ఎక్కడ,
ఆదేశం ఇవ్వాలి కదా సార్.
ఆదేశాలు ఎవరు ఇవ్వాలి సార్?
మున్సిపాలిటీ ఎక్కడ?
మేము హైదరాబాద్లోనే
మేము
ఇంకొకటి స్పెషల్ ఆఫీసరు రవినాయక్ అని వచ్చిండు, రవినాయక్ అని వచ్చిండు.
పనిచేసినాం. స్పెషల్ ఆఫీసర్ రవి.
ఆయన మేము రాపిస్తాడు.
ఇక్కడ వచ్చి
ఆయన రిటైర్మెంట్ అయినాక వచ్చే రేపు రాపిస్తా, ఎల్లుండి రాపిస్తా, రేపు రాపిస్తా, ఎల్లుండి రాపిస్తా అని.
ఇటు పెట్టండి.
ఏమైంది సార్, ఏమైంది సార్ అంటే, రేపు వచ్చమ్మా, రేపు ఆదివారం రాపిస్తా, వచ్చే ఆదివారం రాపిస్తా, మీ బిల్లు మొత్తం వస్తాయి, ఏమన్నా గురి ఒంటి పాపంలో రాపిస్తాడు. మేము మొత్తం ఆయన రిటైర్మెంట్ అయ్యేదాకా అదేమన్నాడు. ఆ తర్వాత చేయలేపట్టిండు ఈ రవినాయక్. స్పెషల్ ఆఫీసర్ నువ్వు వచ్చినావు, ఏం లాభం, ఇది రాపియలేదు, ఈ మా బిల్లులు దొంగ ఏమన్నా ఎంక్వైరీ చేయండి, డంపింగ్ యార్డ్ కట్టినామా కట్టలేదా, ఉన్నదా లేదా, రోడ్లు వేసినామా వేయలేదా, ఎంక్వైరీ చేసుకోమని చెప్పినాం.
ఏ వర్క్ చేసి ఎంక్వైరీ చేసుకోండి.
గ్రామ సభ కూడా పెట్టమన్నాం.
ఎంక్వైరీ గ్రామ సభ కూడా మాట్లాడినాం, రాపిస్తాము చేస్తాము అన్నారు. ఈ రవీనా కూడా చేయలేపి వెళ్ళిపోయింది. ఈయన కూడా
ఇప్పుడు దీనికంతా ఘట్కేసర్ మున్సిపాలిటీలో
ఘట్కేసర్ మున్సిపాలిటీనే ఇదంతా ప్రాబ్లం ఉన్నది. కమిషనర్ మేము ఏది ఎత్తుకపోయినా ఇటుకే లెటర్ ఎత్తుకపోయినా అనుకో, అది ఇన్వర్ట్ ఇవ్వండి మీరు వెళ్ళిపోయినా అని చెప్తున్నాను.
వెళ్ళిపోండి.
ఘట్కేసర్ ఇన్వర్ట్ ఇవ్వండి మీరు వెళ్ళిపోయినా. అట్లా ఇప్పుడు 10 సార్లు ఇచ్చినాం ఘట్కేసర్ మున్సిపాలిటీలో. ఇస్తే ఎప్పుడు ఇన్వాల్వ్నే పోతున్నాయి. ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్ సార్ చెప్పినాం, సార్ ఇట్లా ఇచ్చినాం సార్, మేము ఇప్పుడు 5-6 సార్లు ఇచ్చినాము, ఇట్లా ఉన్నది సార్ మా ప్రాబ్లం అంటే, ఈసారి ఆ స్పెషల్ ఆఫీసర్ని, ఏం పేరు ఆఫీసర్ సార్, స్పెషల్ ఆఫీసర్ని పిలిచిండు సార్, పిలిచి ఇప్పుడు ఇచ్చిండు ఆఫీసర్కు. ఈసారి కూడా ఏం చేస్తారో చూస్తాం, మళ్ళీ వారం మళ్ళీ ఇస్తాం.
మొత్తం ఎంత రావాలి మీకు డబ్బు?
మాకు 40 లక్షల దాకా రావాలి సార్.
మొత్తం 7 మంది
మొత్తం 7 మంది, ఒక్కొక్కరి 15 లక్షలు, 10 లక్షలు, 8 లక్షలు, 7 లక్షలు, 3 లక్షలు, 2 లక్షలు అట్లా ఉన్నాయి.
గ్రామ పంచాయతీ జనరల్ బాడీలా
వీళ్ళు ఏ గ్రామ పంచాయతీలో పని చేసుకున్న సర్పంచ్ కూడా ఆయన సిగ్గి శరం లేకుండా మా సర్పంచ్ కూకుంటున్నాడు. ఏమైనా సార్ చెప్పమంటే కూడా ఆయన నానేం అంటున్నావు, నానేం నువ్వు పని ఏం చేయించామని అడిగినా,
ఇప్పుడు ఇప్పుడు వీడు ఇప్పుడు వీడు
ఆయన ఫ్రాడ్ చేసిండని మనం స్టేట్ నిలబడ్డాం.
చేసిందే వాళ్ళు అంతా.
ఒక్క నిమిషం.
ఒక నిమిషం. ఇప్పుడు మీకు కౌన్సిల్ పీరియడ్ ఉంటుంది, కౌన్సిల్ టైంలో ఉంటాయి కదా కౌన్సిల్ అని, ఆ టైం మేము మొర పెట్టుకోలేదా?
ఇగో sir,
మొరపెట్టుకున్నాం sir.
అందరు పెట్టిన సార్,
general body sir,
general బాడీ
general బండి కూడా ఉన్నారు సార్.
general body minute book ఇది సార్.
ఆ.
దీంట్లో ఫస్ట్ అమౌంట్ రాగానే సిహెచ్ అల్వెలకి ఫస్ట్ ఇవ్వాలని చెప్పేసి ఇంట్లో రాసిరు సార్. ఈ డేటు 2021లో సార్, 22లో సార్ ఇది రాసిరు. ఇంతవరకు ఆ మినిట్ బుక్ కూడా చెక్ చేసి వాళ్ళ దగ్గరనే ఉంటుంది కదా సార్. గ్రామ సభలో రాసి ఇచ్చినాం మేము, దాంట్లో సర్పంచ్ సంతకం పెట్టిండు, అందరు సంతకం పెట్టిర్రు ఈయనకు ఫస్ట్ ఇవ్వాలని.
అన్నిటి.
అసలు అసొంటిది బిల్లులు పడ్డా కూడా వీళ్ళు ఫ్రాడ్ చేసుకుంటారా ఏం చేసుకురా మాకు తెలియదు. అమౌంట్ వాళ్ళే అమౌంట్ వాళ్ళే అని చెప్పేసి మా అమౌంట్ మొత్తం ఆపి మమ్మల్ని రోడ్డు మీదకి తెచ్చారు సార్.
రోడ్డు మీదకి తెచ్చిండు.
ఇప్పుడు అందులో పేమెంట్ లేదన్నది లేదు, ఉంది, ఉన్నా కూడా ఇవ్వటం లేదు.
ఇవ్వడం లేదు.